నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా గుంటూరు సిటీలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. అటు బ్రాడీపేట, ఇటు అరండల్పేట తాలూకా సెంటర్లో మధ్యలో ఈ పిల్లర్ నిమిత్తం ఈ విధంగా పనులు చేస్తున్నారు కార్మికులు. చూడండి, శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. మొన్నటి వరకు కింద సిమెంట్ కాంక్రీట్ చేశారు. తర్వాత ఈ పిల్లర్ కోసం ఐరన్ రాడ్లతో ఈ విధంగా అమరుస్తున్నారు. చూడండి, ఈరోజు వేగవంతంగానే చేస్తున్నారు. త్వరితగతిన పూర్తి అయినట్లయితే ఇటువైపుకి వెళ్ళి వాహనదారులకు కానీ, బాటసారులకు కానీ, వ్యాపారస్తులకు కానీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే నిత్యం రద్దీగా కనిపించే శంకర్ విలాస్ సెంటర్ అన్నమాట ఇది. అటు పాత బస్తీ గుంటూరు వన్ టౌన్ వెళ్ళాలన్నా, ఇటువైపు లక్ష్మీపురం వెళ్ళాలన్నా కూడా ప్రధాన కేంద్ర బిందువుగా, ప్రధాన మార్గంగా మనం చూస్తున్నాం. ఈ విధంగా ఐరన్ రాడ్లు సెట్ చేశారు చూడండి. ఈ పిల్లర్ కోసం ఐరన్ ఫ్రేమ్వర్క్ చేస్తున్నారు. ఏదైనా సరే వచ్చే 2 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అవుతుందని ఒక అంచనా వేస్తున్నారు. ఈ నిర్మాణం కోసం కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతగానో కృషి చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా కాలం ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలని ఇక్కడ పౌరులు, వ్యాపారస్తులు, రైతులు అందరూ కోరుతున్నప్పటికీ కూడా గత 5 సంవత్సరాల నుంచి ఎలాంటి ప్రయోజనం లేదు కాబట్టి, అంటే పనుల్లో ప్రాధాన్యం లేదు కాబట్టి, పనులు ప్రారంభం చేయలేదు కాబట్టి, ప్రస్తుతం పనులు ప్రారంభిస్తున్నారు కాబట్టి త్వరితగతిన ఇక్కడ బ్రిడ్జి పూర్తి అవ్వచ్చని ఒక అంచనా వేస్తున్నారు ఇక్కడ ప్రజలు కానీ, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ. ఇటువైపు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే పూర్తయ్యే వరకు కొన్ని కష్టాలు ఓర్చుకోవాల్సిందేనని ఇక్కడ చెప్తున్నారు అధికారులు. ఇటుగా అరండల్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు, కుడిచే వైపుగా. ఇటు నుంచి 5వ లైను, 6వ లైన్ మీదుగా అరండల్పేట మీదుగా కొన్ని వాహనాలు అటు మళ్ళిస్తున్నారు. కొన్ని వాహనాలు బ్రాడీపేట మీదుగా ఇటుగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ యూటర్న్ తీసుకొని బ్రాడీపేట మీదుగా వెనక్కి వెళ్ళిపోతున్నాయి కొన్ని. దాదాపుగా 2 వీలర్సు, ఆటోలు మాత్రమే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి మీదుగా వెళ్తున్నాయి. భారీ వాహనాలు కానీ, లారీలు కానీ, బస్సులు కానీ ఇక్కడ యూటర్న్లు తీసుకొని బ్యాక్ అయిపోతున్నాయి అన్నమాట. తాలూకా సెంటర్లో మనం చూస్తున్నాం. నగరపాలక సంస్థ పరిధిలో తాలూకా సెంటర్, అటువైపు అరండల్పేట, ఇటువైపు బ్రాడీపేట, మధ్యలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారు పోలీస్ అధికారులు. ఎందుకంటే నిత్యం రద్దీగా కనిపించే ఏరియా అన్నమాట ఇది. అటు నుంచి లక్ష్మీపురం నుంచి వచ్చిన బస్సు సిటీ సర్వీసు ఈ విధంగా వెళ్తుంది చూడండి, బ్రాడీపేట మీదకి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ స్థానికులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగులు కానీ, విద్యార్థులు కానీ సిటీ సర్వీసు ఆర్టీసీ యాజమాన్యంలో ప్రత్యేకంగా సిటీ సర్వీస్ నడపాలని చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఆర్టీసీ అధికారులు, రవాణా శాఖ అధికారులు ఈ విషయాన్ని గమనించాలని, దీనికి సంబంధించి విధి విధానాలు రూపకల్పన చేసి సిటీ బస్సుల్ని ప్రభుత్వ పరంలో నడపాలని కూడా చాలామంది కోరుతున్నారు. రవాణా శాఖ అధికారులు, ఆర్టీసీ అధికారులు ఈ విషయాన్ని మీద స్పందించాలని కూడా చాలామంది ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే అరకొరగా ఉండే సిటీ సర్వీస్ వల్ల అన్ని ప్రాంతాలకు వెళ్ళలేకపోతున్నామని, ఆటోలు కూడా కొన్ని ప్రాంతాలకు వస్తున్నాయని, విజయవాడ తరహాలో విజయవాడ నగరంలో సిటీ సర్వీస్ ప్రభుత్వ పరంగా ఉంది కాబట్టి అదేవిధంగా గుంటూరు నగరం మొత్తం కూడా అన్ని ప్రాంతాలకి, అన్ని పేటలకి కలిసే విధంగా సిటీ సర్వీస్ రూపకల్పన చేసినట్లయితే ఉద్యోగులకు కానీ, విద్యార్థులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ప్రజలకు కానీ, రైతులకు కానీ అనుకూలంగా ఉంటుందని ఇక్కడ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే ఈ సిటీ సర్వీసు కొన్ని మాత్రమే ఉన్నాయి, ప్రైవేట్ సర్వీసు. అలా కాకుండా ప్రభుత్వం వారే సిటీ సర్వీస్ నడిపినట్లయితే సుదూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా, సమీప గ్రామాలకు వెళ్ళాలన్నా కూడా త్వరితగతిన వెళ్ళొచ్చని చాలామంది వ్యాపారస్తులు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఉద్యోగాలు చేసేవారికి కానీ, విద్యార్థులకు కానీ అందరికీ అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు. ఆటోలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం వారే సిటీ బస్సులు గుంటూరు నగరం మొత్తం నడపాలని చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఈ దిశగా అధికారులు పరిశీలించాలని కూడా అందరూ డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ స్థానిక ప్రజలు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి సిటీ సర్వీస్ ప్రభుత్వ యాజమాన్యంలో నడపాలని చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని చాలామంది కోరుతున్నారు. చూడండి, ఇది ప్రైవేట్ సిటీ సర్వీసు. కొన్ని ప్రాంతాలకు మాత్రమే, కొన్ని పేటలకు మాత్రమే ఈ సిటీ సర్వీస్ ఉంది. ఇలా కాకుండా గుంటూరు నగరం మొత్తం కూడా సిటీ సర్వీస్ నడపాలని, సమీప గ్రామాలకు కూడా సిటీ సర్వీస్ ఉండాలని కూడా చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే గుంటూరు మెగా సిటీగా కానుంది కాబట్టి ఈ విధంగా ప్రయాణికులు రాకపోకలు మరింతగా పెరుగుతారు కాబట్టి పెరిగే జనాభాకి, రద్దీకి అనుకూలంగా సిటీ సర్వీస్ నడపాలని చాలామంది కోరుతున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, అనేక అంశాల గురించి ఈ విధంగా వీడియోలు వస్తూ ఉంటాయి. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.